హాయ్ అండి, welcome back to my channel Maruthi Talks and Vlogs. అందరికీ నమస్కారం అండి. ఈ రోజు నేను దేని గురించి చెప్తామని అనుకుంటున్నాను అని అంటే, మీరు శక్తిహీనులు కాకుండా ఉండాలి అంటే ఏం చేయాలి అంటే, మీరు శక్తిహీనుల్ని చేసేవి ఏంటి, అలాగే మీకు నూతన శక్తిని అందించేవి ఏంటి, ఈ రెండు ఏంటో ఈరోజు తెలుసుకుంటామండి. ఇవాళ నేను సరుకులు తెప్పించాను అనమాట. అవి సర్దుతూ మనల్ని శక్తిహీనుల్ని చేసేవి ఏంటో, మనకి నూతన ఉత్తేజాన్ని ఇచ్చేవి ఏంటో తెలుసుకుందాము. అయితే ముందుగా మనము మనని శక్తిహీనుల్ని చేసేవి ఏంటో తెలుసుకుందాము. అంటే మీ శక్తిని హరించేవి ఏంటో ముందుగా మనం తెలుసుకుందాము. శక్తిని హరించేవి ఏంటి అని అంటే, గతంలో జరిగిన విషయాల గురించి పదే పదే తలుచుకొని చింతిస్తూ ఉండడం మన శక్తిని హీనింపజేస్తుంది అనమాట. అంటే గతంలో ఎప్పుడో ఏవో జరుగుతాయి, ఎవరికైనా అన్ని గుడ్ థింగ్స్ అంటే జరగవు కదా, మంచి విషయాలే జరగవు కదా, ఏదో గతంలో ఏదో ఒకటి అన్నది జరుగుతుంది. అలా జరిగిపోయిన వాటి గురించే ఆలోచిస్తూ చింతిస్తూ కూర్చున్నారనుకోండి, అది మిమ్మల్నైనా నన్నైనా ఎవరినైనా శక్తిని హరింపజేస్తుంది, మన శక్తిని హరింపజేస్తుంది అనమాట. ఎప్పుడో గడిచిపోయిన వాటిని తలుచుకొని బాధపడుతూ చింతిస్తూ కూర్చుంటే మన శక్తి హరించిపోతుంది. ఇంకోటి, ప్రతికూల ఆలోచనలు, అమ్మో ఏమైపోతుందో ఏంటో అని ప్రతికూలంగా ఆలోచించడం అంటే నెగిటివ్ థింకింగ్, అమ్మో ఇది ఇప్పుడు ఏమవుతుందో అలా అవుతుందేమో అంటే పాజిటివ్ థింకింగ్ ఏం కాకుండా నెగిటివ్ గా ఆలోచించడం, ప్రతికూల ఆలోచన చేయడం, నిద్ర సరిగ్గా లేకపోవడము, నిద్ర సరిగ్గా పోకపోవడము, జంక్ ఫుడ్స్ ఎక్కువ తినటము, రుచిగా ఉంటుంది కదా అని ఎంత తినొద్దు అనుకున్నా జంక్ ఫుడ్ అయితే ఎక్కువే తింటాము. అది కొంచెం కంట్రోల్ చేసుకోండి. అది తిన్నప్పుడు దానివల్ల మనకి ఏమీ ఉండదు, ఒకటి కూడా శక్తిని కలిగించేది కాదు జంక్ ఫుడ్ అన్నది, మన శక్తిని హరింపజేసేదే అనమాట, క్షీణింపజేసేదే జంక్ ఫుడ్. అధిక స్క్రీన్ టైం అంటే ఫోన్ని అలా చూస్తూ కూర్చుంటే మనకి సమయము వృధా అయిపోతుంది. ఎక్కడ నిజంగా చూడండి, మీరు ఏ పని చేయకండి, ఒకసారి మిమ్మల్ని మీరే గమనించుకోండి. ఫోన్ని అలాగా చూస్తూ గడిపేమనుకోండి, సమయం వృధా అవుతుంది, మనకి ఏంటో తెలియకుండానే మనకి నీరసం కూడా వస్తుంది. అలా ఫోన్ అలా చూస్తూ ఉంటే కళ్ళకు కూడా దెబ్బే.
అధిక స్క్రీన్ టైం. ఇప్పుడు నేను చెప్పినవన్నీ ఇవేంటి అని అంటే మన శక్తిని హరించేవన్నమాట. ఇప్పుడు నేను చెప్పినవి అంటే సరిగ్గా నిద్రపోకపోవడము, జంక్ ఫుడ్ తినడము, ఎక్కువ స్క్రీన్ టైము, తర్వాత గతంలో జరిగిన వాటి గురించి ఎక్కువ ఆలోచిస్తూ చింతిస్తూ కూర్చోవడము, తర్వాత ప్రతికూల ఆలోచన చేయడం, ఇవి మన శక్తిని హరింపజేస్తాయి అన్నమాట. అయితే మనకి శక్తినిచ్చేవి ఏంటి, మనకి నూతన శక్తిని అందించేవి ఏంటి, మనకి నూతన శక్తిని ఏమి అందిస్తాయి అని అంటే ప్రకృతిలో గడపడం. ఉదయాన్నేనండి, అలా ఇంట్లోనే ఉండిపోకుండా, అంటే చాలా మంది మన ఆడవాళ్ళకి ఎప్పుడు ఎక్కువ మంది ఆడవాళ్ళకైతే ఎక్కువ ఇల్లు శుభ్రంగా ఉంచుకోవడము, కూరగాయలు ఏమైనా తెచ్చుకోవడము, ఇలాగా ఈ పనే. కొంత ఒకసారి అంటే కూరగాయలు కూడా ఇంటికే వచ్చేలాగా ఇప్పుడు బోల్డ్ యాప్స్ ఉన్నాయి కాబట్టి ఇంటికే వచ్చేలాగా అయిపోతుంది. ఇల్లు, వంటలు, మళ్ళీ పిల్లల్ని చూసుకోవడము, వీటితోనే ఇలా రోజు అయిపోతుంది. కొంతసేపు ఉదయాన్నే పూట కానీ సాయంత్రం పూట కానీ అలా ప్రకృతిలో అలా బయట ఏ పార్కుకైనా ప్రకృతిలోని గడపడం చెయ్యాలి. ఇలాగా సాయంత్రం కానీ ఉదయం కానీ మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు ఇలా చేయడం వల్ల మనకి నూతన శక్తి అన్నది వస్తుంది. ప్రకృతిలో కానీ గడిపితే తగినంత విశ్రాంతి తీసుకోవడం. ఉదయం లేచిన దగ్గర నుంచి అలా ఏదో ఒక పని, ఏదో ఒక పని, ఏదో ఒక పని చేస్తూనే ఉంటాం. మనకంటూ ఒక టైం విశ్రాంతి అన్నది తీసుకోవాలి. అబ్బా ఏముందిలే విశ్రాంతి ఏమక్కర్లేదు, ఇప్పుడు ఈ పని చేస్తే ఇంక అయిపోతుంది కదా అని చాలా సార్లు అనుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ అలా కాదండి, తగినంత సమయం విశ్రాంతి తీసుకోండి. అలా పని చేస్తూనే ఉండకండి విరామం లేకుండా. తగినంత సమయం విశ్రాంతి తీసుకోండి. విశ్రాంతి వల్ల కూడా మీకు కొత్త శక్తి, నూతన శక్తి అన్నది వస్తుంది. తర్వాత సానుకూల దృక్పథం. సానుకూల దృక్పథంతో ఉంటే మనకి ప్రతిదీ అంటే పాజిటివ్ శక్తి, అంటే సానుకూల దృక్పథంతో ఉండాలి. ఇంకా లాస్ట్ వన్ కృతజ్ఞత భావంతో ఉండాలి మనం. దానివల్ల కూడా మనకి శక్తి, అవి కూడా శక్తి అందించేవి అన్నమాట. మనకి నూతన శక్తి అందించేవి ఇవి అన్నమాట. మనకి శక్తిని అందించేవి ఏంటేంటి అంటే ప్రకృతిని గడపడము, తగినంత విశ్రాంతి తీసుకోవడము, తర్వాత సానుకూల దృక్పథము, కృతజ్ఞతా భావంతో కలిగి ఉండడం ఇతరుల పట్ల ఏదైనా, ఇవి మనకి నూతన శక్తిని అందిస్తాయి. ఇది ఇవాళ నేను చెప్పాలి అని అనుకున్నదన్నమాట. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను సర్దుతూ చెప్దాం అనుకున్నాను కానీ సర్దలేదు. ఓన్లీ ఇందులోంచి తీసి మీతో మాట్లాడేసే కన్నా సర్దడం అవ్వలేదన్నమాట. సర్దుతానైతే మీరు మటుకు లైక్ ఇవ్వడం మర్చిపోకండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.